విధంగా కొనాలి.
పన్నెండు రూపాయలు కొనాలి.
ప్రభుత్వం ప్రకటించిన విధంగా అమలు చేయాలి. ప్రభుత్వం చెప్పిన విధంగా ఫ్యాక్టరీలు అమలు చేయాలి.
ఫ్యాక్టరీ యజమాని ఎనిమిది రూపాయలు, ప్రభుత్వం నాలుగు రూపాయలు రైతులకి. ఫ్యాక్టరీ వాళ్ళు ఎనిమిది రూపాయలు. కలెక్టర్ ఇచ్చిన ప్రొసీడింగ్ ని అమలు చేయాలి. కలెక్టర్ ఇచ్చిన ప్రొసీడింగ్ ని కలెక్టర్ ఇచ్చిన ప్రొసీడింగ్ ని ఫ్యాక్టరీ యజమాని ఎనిమిది రూపాయలు, ప్రభుత్వం నాలుగు రూపాయలు. ఫ్యాక్టరీ యజమాని ఎనిమిది రూపాయలు, ప్రభుత్వం నాలుగు రూపాయలు. రైతు సోదరులారా అరవండియా.
అరస్తానం స్వామి.
రాలేదు, వెనకాల పాట పాడాను.
ఇవ్వాలి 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 ఇవ్వాలి.
నిర్లక్ష్య వైఖరి, మామిడి రైతుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ జీవన అమలు చేయని జిల్లా యంత్రాంగం, ప్రభుత్వ జీవన అమలు చేయని జిల్లా యంత్రాంగం, మామిడికి పన్నెండు రూపాయలు ఖచ్చితంగా గుజ్జు యజమా
రైతులుగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది, మీరు ఇచ్చిన ప్రొసీడింగ్ ఆర్డర్ ప్రకారము ఏ ఫ్యాక్టరీ యాజమాన్యం కొనుగోలు చేయలేదో, ఏ ఫ్యాక్టరీ యాజమాన్యం ఎనిమిది రూపాయలు డబ్బులు ఇవ్వలేదో ఆ ఫ్యాక్టరీలన్నీ కూడా సీజ్ చేసి వాళ్ళ పలుపును కూడా సీజ్ చేసి కఠినమైన వైఖరి తీసుకోమని చెప్పి మేము రైతుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఫ్యాక్టరీ కొనలేదు కాబట్టి రైతుల దగ్గర ఉన్నటువంటి మామిడికాయ ఏమింటి వేసుకొని ఇన్ని టన్నులు ఫలానా అత్తంది ఉంది, దాని ప్రకారం మీరు ఇచ్చే నాలుగు రూపాయలైనా గవర్నమెంట్ ఇచ్చే నాలుగు రూపాయలైనా ఇస్తే రైతులు ఏదో ఓదార్చుకొని ఉంటారు. కాబట్టి ఫ్యాక్టరీ యాజమాన్యం మొండి వైఖరిని అరికట్టాలంటే ప్రభుత్వం ఇచ్చే నాలుగు రూపాయలైనా సరే త్రికరణ శుద్ధిగా ప్రతి రైతు యొక్క కాయని తూకం వేసుకొని వారికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మేము డిమాండ్ చేస్తాం. ప్రభుత్వం డబ్బులే ఈరోజు ఫ్యాక్టరీ యాజమాన్యం అనుమతిస్తుంది. గవర్నమెంట్ లోన్ ఇచ్చిందండి, సబ్సిడీ ఇచ్చారు. ఆ సబ్సిడీ ఎవడబ్బు సొత్తు. కాబట్టి ఇవన్నీ కూడా కఠిన వైఖరి తీసుకుంటే తప్ప ఫ్యాక్టరీ యాజమాన్యం లొంగదు. అటువంటి వైఖరి తీసుకోమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈరోజు ఇక్కడ కార్యక్రమం నిరసన కార్యక్రమం మాత్రం తెలియజేస్తాం.
చిత్తూరు జిల్లాలో ప్రధానంగా ఉమ్మడి జిల్లాలో చిత్తూరు, తిరుపతి ప్రాంతంలో రైతాంగం గత పదహైదు రోజులుగా మామిడి రైతులు ఉద్యమిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా కలెక్టర్ పదే పదే రైతు సంఘాలతో చర్చించి పన్నెండు రూపాయలకు నిర్ణయం చేస్తే ఆ నిర్ణయాన్ని సాయంత్రానికల్లా కూడా వాళ్ళు మొఖం మార్చుకున్నారు. దాంతో రాష్ట్ర ప్రభుత్వం గుజ్జు యజమానుల ఒత్తిడికైతే ఏమి, ఇక్కడ ముప్పై ఐదు మంది గుజ్జు యజమానులు, ముప్పై ఎనిమిది ర్యాంపులు, మూడు మార్కెట్ యార్డులు ఉన్నాయి. అర్థం కాల, మూడు నాలుగు రూపాయలు గవర్నమెంట్ ఎనిమిది రూపాయలు అని చెప్తే ఎనిమిది రూపాయలు ఇచ్చి కొనాలి వాళ్ళు, నువ్వు మూడు రూపాయలు ఏంది? అంత దారుణంగా దోపిడీ చేస్తా ఉంటే ఈ ప్రభుత్వాన్ని కన్నులేవా? ఈ ప్రతిపక్ష నాయకుడు ఆయన రావచ్చు కదా ఇక్కడ, రాష్ట్ర ప్రభుత్వానికి చేతగల ప్రతిపక్ష నాయకులు వచ్చి మాట్లాడచ్చు కదా, ఎవరు లేదు. ఈరోజు కొంత మంత్రులు మాట్లాడుతున్నారు, మేము పన్నెండు రూపాయలు ఇచ్చి కొంతామని. ఆ మంత్రికి సంబంధించిన ఫ్యాక్టరీని కొందు, ఆయన ఐదు రూపాయలు కొంతాడు, ఇస్తాం సబ్సిడీ, మా సబ్సిడీ ఇస్తామని చెప్తున్నారు తప్ప వాళ్ళ దగ్గర మీరు ఎనిమిది రూపాయలు ఇచ్చే పరిస్థితి లేదు. మీ దగ్గర పలుపు ఉందా? నిజంగా ఈ ప్రభుత్వాన్ని చిత్తశుద్ధి ఉంటే ఆ పలుపుని తీసుకెళ్ళి ఎంతసేపు పడుతుంది? ఎన్ని ఆలయాలు ఉన్నాయి, ఎన్ని అంగన్వాడీలు ఉన్నాయి ఇక్కడ, ఎన్ని ప్రభుత్వం లేదా? టీటీడీ.